శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 73వ సంచిక జులై 1953లోని అట్టమీది బొమ్మ. పాండవులు ఐదుగురిని ఎలా అయినా హతమార్చాలి అని దుర్యోధనుడు కాంక్ష పట్టి ఉన్నాడు. తన పరివారంతో నిరంతరము సలహాలు చేస్తూనే ఉన్నాడు. అనేకమైన వ్యూహాలు పన్ని అవన్నీ విఫలములైన తర్వాత చివరకు ఒకే ఒక అమోఘమైన ఉపాయం పన్నాడు. అదేంటంటే, కనకుడు అనే గొప్ప శిల్పిని రప్పించి అందమైన ఒక లక్క ఇంటిని సృష్టించాడు. మీ అన్నదమ్ములందరూ ఈ ఇంట్లో ఉండండి అని ధృతరాష్ట్రుని చేత పాండవులకి హితవు చెప్పించాడు. ఆ ప్రకారం వచ్చి పాండవులు లక్క ఇంటిలో మసులుతూ ఉండగా చూసి ఒక రోజున ఆ ఇంటికి నిప్పు ముట్టించమని పురోచనుడు అనే అంతరంగుకునితో ఏర్పాటు చేసి ఉంచాడు. అయితే పాండవ పక్షపాతి అయిన విదురుని వలన భీమసేనుడు ముందుగానే ఈ ఏర్పాటు తెలుసుకున్నాడు. పురోచనుడు లాక్షాగృహాన్ని దహనం చేయబోయే సమయం కూడా తెలుసుకున్నాడు. ఈ పరిస్థితులన్నీ గ్రహించి అంతకు ముందుగానే తొవ్వి ఉంచిన ఒక రహస్య సొరంగం ద్వారా భీముడు గాఢ నిద్రలో ఉన్న తన తల్లి కుంతీదేవిని, సోదరులనందరినీ ఎత్తుకు తీసుకుపోయి గంగానది ఒడ్డుకు చేర్చాడు. విదురుని ఏర్పాటు ప్రకారం అక్కడ ఆ సమయాన సిద్ధంగా ఉన్న ఒక పడవ పాండవులను కుంతీదేవిని ఎక్కించుకుపోయి సురక్షితమైన ఒక ప్రదేశమందు దిగబెట్టింది. తర్వాత భీమసేనుడు మరలి వచ్చి పురోచకుని కంటే ముందుగా తనే లక్క ఇంటికి నిప్పు ముట్టించి వేశాడు. చిటికసేపటిలో లాక్షాగృహం పురోచకుడితో సహా భస్మీపటలమై ఊరుకుంది. తెల్లవారగానే అక్కడ బూడిద మాత్రమే కనబడింది. పాండవులందరూ చచ్చుంటారని దుర్యోధనాదులు సంతోషించారు. ఈ ఘోర వార్త విని భీష్మాదులు దుఃఖించారు. అందరితో పాటు విదురుడును దుఃఖం నటించాడు. పురోహితులను రప్పించి చచ్చారనుకున్న పాండవులకు కౌరవులు ఉత్తర క్రియలు జరిపించారు. ధృతరాష్ట్రుడు కూడా పాండవులకు తిలోదకాలు వదిలాడు. దగ్ధమైన లక్క ఇంటిని గురించి తన ప్రజ్ఞ తలుచుకుని దుర్యోధనుడు పొంగిపోయాడు. ఇలాంటి మరెన్నో మహాభారతంలోని విశేషాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.